హలో అండి, welcome to Suma's world. ఆషాఢ మాసంలో అండి కొంతమంది నైవేద్యం అది పెట్టుకుని బోనం అది ఇస్తూ ఉంటారు కదా. అట్లా మా పక్కన మా ఫ్రెండ్ ఒక ఆమె నైవేద్యం పెట్టుకుని రోజు అమ్మవారికి బోనం అది ఇస్తున్నారనమాట. అందుకని మనకి ఇక్కడ మదీనగూడలో ఉండే ఒక గ్రామదేవత టెంపుల్కి వెళ్ళామన్నమాట, కట్టమైసమ్మ టెంపుల్. సో ఎక్కడన్నా కానీ దేవత విగ్రహం చూస్తుంటేనండి అది పెద్ద పాలరాతితో కానీ అట్లా ఏం కట్టేయరు, కానీ చిన్న రాయికి పసుపు రాసి బొట్లు పెట్టినా లేకపోతే ఇట్లా చిన్నగా మనకి దేవుడిని ప్రతిమ కింద తయారు చేసినా కానీ అమ్మవారి విగ్రహం చాలా కళ ఉంటుందండి. అలా ఈ విగ్రహం చూస్తుంటే మనకు అనిపిస్తుంది చూసారా ఎంత కళగా ఉందో. చాలా చోట్లండి, ఈ ఒక్క చోటనే కాదు, మనకు చాలా చోట్ల కొంచెం పసుపు ముద్ద రాయికి రాసి దండం పెట్టుకున్నా కానీ అదెంతో ప్రశాంతంగా ఉన్నట్టు మనకి మంచి కళగా దేవత రూపం అట్లా కనిపిస్తున్నట్టు ఉంటుందన్నమాట. సో అలానే టెంపుల్కి వెళ్ళేసరికి, కట్టమైసమ్మ టెంపుల్కి వెళ్ళేసరికి ఇది కొంచెం డెవలప్ చేస్తున్నట్టున్నారండి టెంపుల్. పైన అయితే గోపురం అది పెడదామని చెప్పి చేస్తున్నారనమాట. అదే మేము తీసుకెళ్ళిన పసుపు నీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా గోపురం మీద పోయించారనమాట. ఒక్కొక్కరికి నిజంగా మనస్ఫూర్తిగా మనసు పెట్టి చేయిస్తుంటేనండి ఇట్లానే అన్నీ కూడా కలిసి వస్తాయన్నమాట. అట్లా మాకు చాలా బాగా అనిపించింది. జస్ట్ నైవేద్యం పెట్టొద్దాం అనుకునేసరికి అక్కడ పెద్ద పండగ కింద ఇట్లా గోపురం అది పెడుతున్నారు, పెద్ద పెద్ద పూజలు జరుగుతున్నాయి, హోమం జరుగుతుంది. మనం వెళ్ళి ఆ గోపురం పూజలో కూడా పాల్గొన్నాము, ఆ నీళ్ళు అవి మనం పోసాము అంటే మనకి చాలా బాగా అనిపించింది అనమాట. అభిషేకం కింద అన్నీ చేయించారనమాట అండి మా అందరి చేత కూడాను.
మంగళం భగవాన్ శ్రీ మహాలక్ష్మి మహాకాళీ భద్రదేవతాభ్యుర్గోడుభ లక్ష్మీ
సో అక్కడ ఆల్మోస్ట్ ఒక గంట స్పెండ్ చేసాము టెంపుల్లో అయితేని. చాలా రోజులైంది అట్లా టెంపుల్కి వెళ్ళి ఒక 1 అవర్ కూర్చుని అయితే నిజంగాను.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురాం.
నేను గురు పౌర్ణమి కూడా కదా, సో మంచి రోజునే మనము పెట్టుకున్నామని అనిపించింది అనమాట. సో అక్కడైతే ఈ మధ్యాహ్నం ఈవినింగ్ వరకు అయిపోయింది కదా, ఇంకా నైట్ నేను ఇంకా కొంచెం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. కొంచెం ఈ రైస్ కుక్కర్లు అయితే చాలా రోజులైందనమాట క్లీన్ చేసి. మనకి ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి నెమ్మదిగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలి కదా. అలా ఈవేళ రైస్ కుక్కర్లు మిక్సీ రెండు క్లీన్ చేసుకున్నా అండి. రోజు వండేస్తూ ఉంటాం కానీ ఒకసారి ఆ క్లీన్ చేసుకోవాలి అన్న దృష్టితో చూస్తే కానీ అది కొంచెం ఎంత మురిగ్గా ఉంది ఎంత మట్టిగా ఉంది అన్నది మనకు ఐడియా ఉండదన్నమాట. నాకు క్లీన్ చేస్తుంటే తెలిసింది కొంచెం లోపల దాకా కూడాను. ఇంకా క్లాత్ పెట్టి మనం ఆ గిన్నె పెట్టే చోట లోపల క్లీన్ చేస్తే కూడా చాలా మట్టి వచ్చిందనమాట అండి. నేనేనా ఏంటి ఇంత మురిగ్గా ఉంది అని అనిపించింది నాకు కూడా నిజం చెప్పాలంటేనే. ఇప్పుడు బాగా గాలి వేస్తుంది కదండి, అందుకని ఎట్లా ఒకలాగా గాలి అయితే లోపలికి వస్తుంది. మనకు సమ్మర్లో అయితే అంత మురికి పట్టదనమాట, ఎందుకంటే గాలి అది అంత పైకి లెగుస్తున్నట్టు ఉండదు మనకి. సో ఇప్పుడు కొంచెం గాలి బాగా వేస్తుంది కాబట్టి అందులో డోర్స్ అవి ఓపెన్ చేసి ఉంచుతాం కదా కొంచెం కిచెన్ డోర్స్ అవిని, అందుకని అయి ఉంటుంది బాగా మురికి పట్టిందండి. సో ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటే మంచిదనమాట. జస్ట్ ఒక 10-15 మినిట్స్ కొంచెం లేజినెస్ లేకుండా క్లీన్ చేసుకుంటే మనకి అవన్నీ ఎక్కువ రోజులు మన్నుతాయి, బాగా పనిచేస్తాయి కూడా అనమాట. కానీ అట్లా క్లీన్ చేసినప్పుడు వాటర్ మాత్రం లోపల మెషిన్ లోపలికి వెళ్ళకుండా చూసుకోవాలండి. లేకపోతే మనం క్లీన్ చేసిన దానికంటే పోయిన దానికి ఖర్చు ఎక్కువ అవుతుంది అనమాట. సో బెటర్ ఏంటంటే వాటర్ అస్సలు వెళ్ళకుండా స్క్రబ్ చేసినా కానీ క్లాత్తో చేసినా కానీ వాటర్ మొత్తం బయట పిండేసి అప్పుడు లోపల పెట్టి క్లీన్ చేసుకుంటే బెటర్ అనమాట అండి. అలాగే మనకి మిక్సీ జార్ కూడా ఒక్కొక్కసారి మనం క్లీన్ చేసినా కానీ లోపల చెత్త కింద ఉంటుందండి. సో అది నార్మల్ వాటర్ పోసి ఒకసారి నార్మల్గా మిక్సీ కొడితే మీకు దాంట్లో ఉన్న ఫుడ్ పార్టికల్స్ అన్నీ లోపల స్టక్ అయినవి అన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. సో అలా కూడా మిక్సీ జార్ మనము క్లీన్ చేసుకుంటే బెటర్ అండి. ఇంకా ఓవెన్ కూడా క్లీన్ చేయాలి నేను యాక్చువల్గాను. సో ఈ రోజుకైతే ఈ 3 క్లీన్ చేసి వదిలేసాను అనమాట. వీకెండే కదా, కొంచెం ఫ్రీగానే ఉన్నాను, కానీ ఓవెన్ ఇంకో రోజు చేద్దాంలే అని చెప్పినట్టు అనుకున్నాను. వర్షాకాలం కాబట్టి బయట తినేవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, కొంతమంది బ్యాచిలర్స్, స్టూడెంట్స్, వర్కింగ్ ఉమెన్స్ ఇట్లాంటి వాళ్ళందరూ. సో మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాటర్ అది కూడా బెటర్ ఏంటి అంటే ఏ ఎలక్ట్రానిక్ ఏ కెటిల్ లాంటిది ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ కెటిల్ లాంటిది, అలాంటిది తీసుకుని దాంట్లో బాయిల్ చేసుకుని తాగితే బెటర్. లేకపోతే కిన్లే వాటర్ బాటిల్ రోజు తాగడం అంటే కష్టమేలేండి, కొంచెం ఖర్చుతో కూడింది కాబట్టి అందరికీ అవ్వకపోవచ్చు. అందుకని బయట మనం 20 లీటర్స్ వాటర్ బాటిల్ తీసుకుంటాం కదా, అదన్నా సరే మనం కెటిల్లో బాయిల్ చేసుకుని తాగితే బెటర్గా ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ బయట బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్ కానీ వర్కింగ్ మెన్ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ. ఎందుకంటే బాబుకి కూడా చూశాను కొంచెం త్రోట్ పెయిన్ అది వచ్చినాయి అనమాట అసలు ఎగ్జామ్స్ టైమ్. సో అందుకని తనకి అదే చెప్పాను. సో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మీ పిల్లలకి వాళ్ళకి అది కూడా ఒకసారి గైడ్ చేయండి. అండ్ రోజు బయట అన్నం పెట్టుకునే కంటే నేను బాబుకైతే మొన్న రైస్ కుక్కర్ కొనేసి ఇచ్చానమాట మొన్న కరీంనగర్ వెళ్ళినప్పుడు. సో రైస్ అయితే అందులో పెట్టుకుంటున్నాడు నెమ్మదిగా, కొంచెం జీరా రైస్, కొంచెం బగారా రైస్ ఇట్లాంటివి కూడా నేర్పానంటే రైస్ కుక్కర్లో వండుకోవడము ఈజీ అవుతుంది అనమాట వాళ్ళకి కూడా తినడము. రోజు కాకపోయినా అట్లీస్ట్ వారానికి ఒక 3 రోజులన్నా కొంచెం ఇంట్లో వాళ్ళు వండుకున్న ఫుడ్ లాంటివి తిన్నా కానీ కొంచెం హెల్త్ బెటర్గా ఉంటుందేమో అని అనిపిస్తుందండి. ఎందుకంటే పిల్లలు బయట ఉంచినా కానీ ఫ్రూట్స్ అవి తినండి అని మనం ఎంత చెప్పినా వాళ్ళు అయితే తినరు కదా. సో వాళ్ళకి ఫ్రూట్స్ స్టోర్ చేసుకోవడానికి కూడా ఫ్రిడ్జ్ ఇలాంటివన్నీ ఉండవు. అందుకని వీలైనంత వరకు ఇట్లా మనం ప్లాన్ చేసుకొని చెప్తే చేస్తే బెటర్ అనమాట. మొన్నే నేను జీరా రైస్ కూడా ట్రై చేశాను, రైస్ కుక్కర్లో బాగా వచ్చింది. సో అట్లా కొన్ని సిరీస్ కూడా చేస్తాను, మేబీ బ్యాచిలర్స్కి అట్లా యూజ్ అయ్యేలాగా రైస్ కుక్కర్లో ఏమేమి వండుకోవచ్చు ఏంటి అన్నది. ఈవెన్ వాటర్ కూడా అండి, డ్రింకింగ్ వాటర్ మీరు రైస్ కుక్కర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఒక ఎలక్ట్రిక్ కెటిల్ లేదు అనుకుంటే కనుక అదిగో చూసారా, ఇంట్లో ఉన్న మన దగ్గర ఇంత సరుకే ఇంత చెత్త మట్టితో ఉందంటే బయట చేసేవాళ్ళు ఇంకేం క్లీన్గా చేస్తారు చెప్పండి. ఇప్పుడు మనమే మన ఇంట్లో ఒక నలుగురికి ఐదుగురికి వంట చేసుకోవడం వేరు, అదే మన ఇంటికి ఎవరికైనా భోజనాలకు వస్తున్నారు ఒక 20 మంది అనేసరికి అది చేసే పద్ధతి వేరుగా ఉంటుంది. ఎంతన్నా క్లీన్లీనెస్ అంటే కొంచెం అంతమందికి వండుతున్నప్పుడు బయట వాళ్ళని అనడం కాదు కానీ అది కష్టమే అనమాట. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండడమే మంచిది. సో అయిపోయిందండి, మీతో మాట్లాడితే 10 నిమిషాలు ఇవైతే క్లీన్ చేసేసుకున్నాను చక్కగాను. మళ్ళీ ఒక 2-3 మంత్స్ దీని వంక చూడక్కర్లేదు, బాగానే ఉంటాయి నీట్గా క్లీన్గా ఇట్లాగా. మనము కిచెన్లో ఈ వాటర్ లాంటి వాటర్ ప్లాంట్స్ అవి పెడతా ఉంటాం కదండి, దాంట్లో చిన్న చిన్న పురుగులన్నీ ఉంటాయన్నమాట. మనము అది కనుక మనం మంచినీళ్ళ బిందెకి అది కొంచెం దగ్గరగా పెట్టామంటే అందులో కూడా పడుతున్నాయి. మొన్న నాకు ఆల్ ఆఫ్ ఏ సడన్ దీంట్లో అయితే పురుగులు కనిపించినాయి అనమాట నా వాటర్ the బకెట్లోను. ఏంటా అని అనుకుంటే తర్వాత ఆలోచిస్తే ఇవి వచ్చి దాంట్లో పడ్డాయేమో అనిపించి ఇవి కొంచెం దూరంగా పెట్టానండి. రైస్ కుక్కర్ దగ్గర కూడా పెడదామని అనుకోవట్లేదు, ఇంకా తీసేద్దాం అనుకుంటున్నాను వాటర్ అయితేని. సో ఇంతకుముందు ఇక్కడ ఈ పెట్టేదాన్ని అనమాట. సో ఇలా పెడదామని చెప్పి అనుకుంటున్నాను అనమాట అండి. ఇవండి ఈరోజు ముచ్చట్లయితేని. మరి మళ్ళీ కలుసుకునే వరకు సెలవు. మరి వీడియో కనుక నచ్చితే please like, share and subscribe అండి. Stay tune to Suma's World. Bye bye.